మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో భాగంగా పనిచేస్తున్న కార్మికులకు ఏడాదికి రెండు వందల రోజులు పని కల్పించి రూ ఆరు వందల కనీస వేతనం ఇవ్వాలంటూ ఆల్ ఇండియా కిసాన్ మజ్దూర్ సంఘం సభ్యులు పర్లాకిమిలో మంగళవారం ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని కొత్త బస్టాండ్ ప్రాంతం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ సాగింది. అనంతరం కలెక్టర్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. జాతీయ కార్యదర్శి బాలు షడంగి మాట్లాడుతూ భూమి లేని నిరుపేదలకు భూమి పట్టాలు, ఇల్లు లేని వారికి ఇళ్ల పట్టాలు అందజేసి అర్హులైన వారికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అటవీ ప్రాంతంలో నివసిస్తున్న ఆదివాసులకి రెండు వేల ఆరు అటవీ చట్టం ప్రకారం ప్రైవేటు ప్రభుత్వ భూములను లీజుకి ఇవ్వాలని, అదేవిధంగా వృద్ధాప్య వితంతు వికలాంగు పింఛను రూ ఐదు వేలు అందజేయాలని అన్నారు. ఆదివాసీ ప్రాంతాల రహదారులు, డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టాలని, రేషన్ కార్డును మంజూరు చేయాలంటూ తొమ్మిది డిమాండ్లతో కలెక్టర్ పేరిట రాసిన వినతి పత్రాన్ని డిప్యూటీ కలెక్టర్ ప్రాణకృష్ణ పాణిగ్రాహికి అందజేశారు. ఈ నిరసనలో జిల్లా కార్యదర్శి కేదార్ సబరా తదితరులు పాల్గొన్నారు.